విలేకరుల దినోత్సవం సందర్భంగా విలేకరుల మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చినా, జీతం వచ్చినా రాకున్నా, నిరంతరం సూర్యుడు ఎలా అయితే టెన్షన్గా తూర్పున ఉదయించి పడమరన అస్తమించినట్టుగా ప్రతిరోజు బండిలో ఆయిల్ ఉన్నా లేకపోయినా, పెన్నులో ఇంకున్నా లేకపోయినా రోడ్డెక్కి ప్రజలకు కావలసినటువంటి సమాచారాన్ని సేకరించి తన వంతు బాధ్యతని నిర్విఘ్నంగా, నిరాటంకంగా, నిర్విరామంగా తన బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి పాత్రికేయ మిత్రుడికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.